శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నలభై రెండవ అధ్యాయం నందికేశ్వర సృష్టి. సూతుడు శౌనకాది మహామునులతో ఇట్లు పలికెను. వేయి కన్నులు గల ఇంద్రుడు వెడలిపోయిన తర్వాత శిలాదుడు తన తపస్సు చేత ఆరాధన చేత మహాదేవుడు వరప్రదాత ఆగు శివుని ప్రసన్నుని చేసుకొనెను. అప్పటి వరకు తత్పరులైన బ్రాహ్మణులు నిరంతరం ఎట్లు శంకరారాధన చేస్తారో అట్లే వేయి దివ్య వత్సరాల పర్యంతం ఆరాధనలో శిలాదుడు మునిగి ఉండగానే ఒక్క క్షణంలో వలె కాలం గడిచిపోయింది. ఆ మునియగు శిలాదుని యొక్క పూర్తి స్వరూపముల చేత స్వరూపం వల్లీక వల్మీకముల చేత సర్వాంగాలు నిండిపోయినవి. ఆయన శరీరం క్రిమికీటకాలు సూదుల వంటి ముఖాలు కలిగి రక్తం పీల్చుకొను కీటకాలకు నిలయమైంది. శరీరంపై కేవలం చర్మం మాత్రమే మిగిలింది. శరీరంలోని రక్తమాంసాలు మిగిలి ఉండుటచే ఆయన రూపం ఇసుకచే రుద్దబడిన గోడవలే కనిపిస్తుండెను. ఆ కారణం చేత శరీరం కేవలం ఎముకల పోగువలే మిగిలిపోయింది. అంతట శంకరుడు శిలాదుని విషయమై తలంచెను. ఆయన శిలాదుని ఎదుట నిలిచి చేతితో ఆ మునిని స్పృశించగా శ్రేష్ఠుడు ఆ బ్రాహ్మణుని వేయి దివ్య వత్సరాల శ్రమ అలసట దూరమైపోయెను. ఆయన తపస్సు చేత కామారియగు శంకర భగవానుడు ఉమా శివగణములతో కూడి ప్రసన్నుడై శిలాదుని ఎదుట ప్రత్యక్షమై అతనితో, ముని, నేను నీ తపస్సు చేత చేత ప్రసన్నుడనైనాను. నీవు ఏ కారణం చేత ఇట్లు తపస్సు ఆచరించావో నేను నీకు సర్వజ్ఞుడు సర్వశాస్త్ర పారంగతుడు అగు పుత్రుని ప్రసాదిస్తాను అని పలకగా శిలాదుడు దేవేశుడగు శివునికి ప్రణామం ఆచరించి అనేక స్తుతుల చేత రుద్రగణ ఉమా సమేతుడగు చంద్రశేఖరునితో ఇట్లు పలికెను. సర్వేశ, సర్వదేవతలలో ప్రముఖుడవగు దేవేశ త్రిపురారి, అయోనియు మృత్యుహీనుడు అనగా తల్లి గర్భం నుంచి పుట్టుక లేనివాడు మృత్యువు లేనివాడు ఒక పుత్రుని ప్రసాదించము అని ప్రార్థించెను. సూతుడిట్లు చెప్పెను. పరబ్రహ్మయగు పరమేశ్వరుని తన తపస్సు చేత ఆరాధించి ప్రత్యక్షీకరించిన శిలాదుని కోరికను మన్నిస్తూ ప్రసన్నతాపూర్వకంగా శిలాదునితో ఇట్లు పలికెను. తపోధన బ్రాహ్మణోత్తమ, ఇంతకు ముందు బ్రహ్మచేత ఆరాధితులైన మునులు దేవతల తపస్సు చే అవతరించుట కొరకు నేను యోనిరహితుడను అనగా తల్లి గర్భం నుంచి పుట్టని వాడనై నంది అని పేరు చేత నీ పుత్రుడను కాగలను. నేను త్రిలోకాలకు తండ్రిని, నీవు నాకు తండ్రివి కాగలవు అని చెప్పి ప్రణమిల్లుతో నిలిచి ఉన్న ముని శిలాదుని చూసి దయాళుడు ప్రసన్నుడు చంద్రునితో సమానమగు కాంతిగల శివపరమాత్ముడు ఉమాసహితుడై అంతర్ధానం చెందెను. మహామునులారా, రుద్రుని నుంచి పుత్రప్రాప్తి వరం పొందిన నా తండ్రి ప్రసన్నుడై ఆయన యజ్ఞ నిర్వహణ తెలిసిన వారిలో సర్వోత్తములగుటచే యజ్ఞం చేయుట కొరకు ఒక పెద్ద యజ్ఞ మండపానికి పోయెను. ఆ యజ్ఞ మండపమందు నేను అందరి ఆజ్ఞలు స్వీకరించి ఆ శిలాదునికి పుత్రరూపాన జన్మించాను. యుగాంతమందు తీవ్రంగా జ్వలిస్తూ పైకి లేచిచుండు అగ్ని యొక్క కాంతితో సమానమగు కాంతిని కలిగి ఉంటని. నేను శిలాదుని పుత్రరూపాన జన్మించగా పుష్కల ఆవర్తాది ఇతర మేఘాలు వర్షాలను కురిపించెను. ఆకాశచరులకు కిన్నర సాధ్య సిద్ధులు సిద్ధులు గీతములు పాడుతూ నృత్యములు చేసిరి. విష్ణువు సుగంధితమగు పుష్పముల వర్షం కురిపించెను. కాలసూర్యుని వలె కాంతి గలవాడు, జటాధారి, త్రినేత్రుడు, చతుర్భుజుడు అగు త్రిపురారి, త్రిశూల పట్టిస వజ్రధారి, వజ్రంతో సమానమైన దంతాలు కలవాడు, వజ్రాయుధం ధరించిన ఇంద్రుని చేత ఆరాధించబడువాడను, ముత్యముల కుండలములను ధరించి భీకరంగా మేఘ సమాన ధ్వనిచే గర్వించవాడను అగు నన్ను చూసి బ్రహ్మ, ఇంద్రుడు, అన్య దేవతాగణము, మునీశ్వరులు నన్ను స్తుతించారు. అప్సరసలు నాలుగు దిక్కులయందు నృత్యం చేసిరి. మునీశ్వరులారా, ఋగ్యజుర్ సామముల నుంచి ఉత్పన్నములైన మహేశ్వర మంత్రముల చేత అతి ప్రసన్నులైన మునులు నన్ను స్తుతిస్తూ ప్రణమిల్లిరి. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఇంద్ర, శివ, అంబికలు స్వయంగా బృహస్పతి, చంద్రుడు, మహాతేజస్వియగు సూర్యుడు, వాయుదేవుడు, ఈశానుడు, నిరృతి, యజ్ఞ, యమ, వరుణ, విశ్వదేవ, రుద్రగణ, మహాబలవంతులకు పశుగణములను స్వయంగా లక్ష్మీ, శచి, జ్యేష్ఠాదేవి, సరస్వతీదేవి, అదితి, దితి, శ్రద్ధ, లజ్జ, ధృతి, నంద, ఆద్ర, సురభి, సుశీల, సుమన, శివ, మహాతేజస్వియగు ధర్ముడు, ధర్ముని పుత్రుడగు వీరందరూ నాలుగు దిక్కుల యందు వ్యాపించి ఆలింగనం చేసుకుని నన్ను స్తుతించిరి. ఓ మునిశ్రేష్ఠ, అప్పటి వరకు ఆ విధంగా గల నన్ను చూసి నా తండ్రి యగు శిలాదుడు ప్రేమపూర్వకంగా నాకు నమస్కరించెను. ఆ పుణ్యాత్ముడు ప్రేమపూర్వకంగా చేసిన స్తుతి సర్వకోరికలు తీర్చినట్టుది. శిలాదుడు ఇట్లు స్తుతించెను. మహేశ్వర, దేవదేవేశ్వర, త్రినేత్రధారి, అవ్యయ, నీవు నా పుత్రుడవైతివి. అందుచేత నీవు నన్ను రక్షించువాడై మూడు లోకాలు రక్షించే నీవు నాకు రక్షకుడవయ్యావు. పుత్ర, నీవే నా తండ్రివి. నీవు సర్వవ్యాపివి, అయోనిజుడవు. నీకు నమస్కారం. విశ్వోత్పత్తికి మూలకారకుడా, పితామహ, ఓ తండ్రి, పుత్ర, మహేశాన, విశ్వరక్షణ, జగద్గురు, వత్స, పరమేశ్వర, మహాభాగ, నన్ను రక్షించుము. సురేశ్వర, నేను నీ ఎడ ప్రసన్నుడను. నీవు నంది అను పేరుతో ప్రసన్నుడవు కమ్ము. ఓ నంది, నన్ను సంతోషితాంతరంగను చేయుము. జగదీశ్వరునికి నేను నమస్కరిస్తాను. ఓ జగత్పిత, మత్ప్రభు, నందీశ్వర, రుద్రరూపం ధరించిన నా తల్లిదండ్రులను సంతోషింపచేయము. ప్రభు, నా పితామహుడు కూడా రుద్రరూపం ధరించెను. నంది మహేశ్వరుడు నా జన్మను తీసుకొనేడలు నా ప్రపంచ ఈ ప్రపంచాన నా జన్మమే సఫలమైనది. ఈశ్వర, నీవు నన్ను రక్షించుటకు నా పుత్రరూపాన అవతరించావు. హే ఈశ్వర, హే నంది, దేవతల ప్రభువులైన నీకు నమస్కారం. నందీశ్వరుడవగు నీకు ప్రణామం. శక్తిశాలి భుజ శక్తిశాలివగు నా పుత్రుడవైన నీవు నన్ను రక్షించుము. హే దేవతేశ్వర, త్రిలోక రక్షక ప్రియ, నేను పుత్రుని రూపాన నిన్ను కోరుచు ఏమి పలికి తినో అందుకు నన్ను క్షమించము. నీవు దేవతల చేతను అసురుల చేతను ప్రార్థించబడుటకు స్తుతించబడుటకు యోగ్యుడవు. ఎవరు ఈ పుత్రుని సంబోధిస్తూ శిలాదుడు చేసిన వాక్కులను చదువునో లేక వినునో లేక బ్రాహ్మణులకు భక్తిపూర్వకంగా దీన్ని వినిపించునో అతడు నాతో సమానంగా ఆనందం పొందును అని పలికి తన పుత్రుడగు బాలకుని స్తుతించిన తర్వాత గౌరవపూర్వకంగా అతనికి నమస్కరించి మునీశ్వరులను చూసి సువ్రతుడగు శిలాదుడు, మునులారా, నా అదృష్టం చూడుడు. ఈ యజ్ఞమండపమందు అవ్యయుడగు భగవంతుడు పరమేశ్వరుడు నంది రూపాన అవతరించెను. ఈ విశ్వమందు నాతో సమానుడగు భాగ్యశాలి వేరెవరు? దేవతలయందు కాని రాక్షసులయందు కాని నాతో సమానుడైన వాడు ఎవడనూ ఉండడు. నా క్షేమం కొరకు యజ్ఞమండపం నందు ఈ నంది జన్మించుట చేత నాతో సమానుడగు వాడు వేరొకడు ఉండడు అని పలికెను. నందికేశ్వర సృష్టి అను నలభై రెండవ అధ్యాయం సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.